తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన వైకాపా కౌన్సిలర్లు. అవిశ్వాస తీర్మాన పత్రాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతికి, కొవ్వూరు ఆర్డీఓలకు అందజేసిన వైకాపా మెజారిటీ కౌన్సిలర్లు. నిడదవోలులో వేడెక్కుతున్న రాజకీయాలు, చైర్మన్ సీటుపై కసరత్తు. అవిశ్వాస తీర్మానంపై సంతకం చెయ్యని ఆరో వార్డు కౌన్సిలర్ పువ్వల రతీదేవి. ప్రస్తుత చైర్మన్గా కొనసాగుతున్న భూపతి ఆదినారాయణ అవిశ్వాసంలో గెలిస్తే కాబోయే చైర్మన్ కామిశెట్టి సత్యనారాయణ. నిడదవోలులో మారుతున్న రాజకీయ సమీకరణాలు, ఎత్తుల పై ఎత్తులతో చిత్తు చేసే దిశగా ప్రత్యర్థుల వ్యూహ రచనలు. వైకాపా పార్టీ కార్యాలయంలో అవిశ్వాస తీర్మాన ప్రెస్ మీటుకు డొమ్మా కొట్టిన కౌన్సిలర్లు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున నిడదవోలు మున్సిపాలిటీ లో ఏర్పడి నాలుగు సంవత్సరాలు ఇవాళ పూర్తయిన సందర్భంగా మన మున్సిపల్ చైర్మన్ పైన అలాగే వైస్ చైర్మన్ పైన కూడా అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి మా కౌన్సిలర్స్ అంతా కూడా ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజున కలెక్టర్ గారికి అలాగే ఆర్డీఓ గారికి కూడా అవి ఇద్దరి పైన అవిశ్వాస తీర్మానం పెట్టమని మేము కోరటం జరిగిందండి. ఆ ఇటువంటి సందర్భం రావడానికి గల కారణాలు కూడా ఈ సమయంలో మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగినటువంటి ఎన్నికలు పద్దెనిమిదవ తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేశాము. పద్దెనిమిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయటానికి ముందే ఇక్కడ నిడదవోలు పట్టణంలో ఇరవై ఎనిమిది వార్డులకు గాను ఇరవై ఏడు వార్డులు వైఎస్ఆర్సీపీ చేజిక్కించుకోవడం జరిగింది. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయం. ఇరవై ఏడు మంది కౌన్సిలర్స్ కూడా అందరం కలిసి ఒక మాట మీద ఎంఓయు రాసుకోవడం జరిగిందండి. మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ మీద అందరూ కూడా ఇరవై ఏడు మంది సభ్యులు సంతకాలు చేసుకుని ఆ రోజున ఒప్పందం రెండున్నర సంవత్సరాలు ముందుగా భూపతి ఆదినారాయణ గారు చైర్మన్ చేయటానికి, తర్వాత రెండు రెండున్నర సంవత్సరాలు నేను కంటిన్యూ చేయటానికి అలా అలాగే ఒప్పందం కూడా జరగడం జరిగింది. దానికి ఇరవై ఏడు మంది సంతకాలు చేసుకోవడం జరిగింది. అలాగే జరుగుద్దనే ఉద్దేశంతోనే మేము అందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయడం జరిగింది రెండున్నర సంవత్సరాలు. అనుకోకుండా సెప్టెంబరు రెండు వేల ఇరవై మూడుతో పదవీ కాలం ముగి ముగిసిన సందర్భంగా ఆ టైంకి నాకు అనారోగ్యం కారణంగా నేను ఒక సంవత్సరం పాటు సుమారు ఆరు నెలల పాటు హాస్పిటల్, తర్వాత ఒక నాలుగు నెలలు రెస్ట్ తీసుకోవడంలో ఆయన్నే కంటిన్యూ చేయమని మేము అందరం కూడా మా ఎమ్మెల్యే గారు మేము కూడా కోరటం జరిగింది. తదనంతరం ఎన్నికలు రావటం, ఆ ఎన్నికల తదనంతరం ఈ రాష్ట్రంలో కా మా వైఎస్ఆర్సీపీ పార్టీ రాకపోవటం, కూటమి ప్రభుత్వం ఏర్పాటు జరగడంతో అప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పాటుకి ఏర్పాటు జరిగిన తర్వాతకి అలాగే మా నుంచి తొమ్మిది మంది కౌన్సిలర్స్ జనసేన పార్టీలో చేరటానికి మధ్యలో కూడా ఒక ప్రెస్ మీట్ ఇదే చైర్మన్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ రోజున ఆయన చెప్పిన మాటలు మా ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో వారికి, ఆ చైర్మన్ గారికి ఒక ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని, ఆర్థిక లావాదేవీలు క్లియర్ అయిన వెంటనే నేను రాజీనామా చేస్తాను, రాజీనామా చేసిన వెంటనే సత్యబాబు గారిని చైర్మన్ చేయటానికి ఒప్పందం ఇబ్బంది ఏమీ లేదు అని చెప్పేసి సభాముఖంగా ప్రెస్ మీట్ పత్రికా విలేకరుల ముఖంగా కూడా చెప్పడం జరిగింది. అది అదే అయిన తదనంతరం ఆ లావాదేవీలు వారిద్దరికీ ఉన్నట్టు మధ్యలో ఉన్నటువంటి లావాదేవీలు క్లియర్ అవ్వటం, క్లియర్ అయిన అనంతరం మళ్ళీ కొంతకాలం తర్వాత ఆయన కంటిన్యూ చేస్తూ రాజీనామా చేయకపోవటం, రాజీనామా చేయమని అడిగిన తర్వాత కూడా రాజీనామా చేయకపోవడంతో ఆయన ఆయనతో పాటు ఇంకొక ఎనిమిది మంది కౌన్సిలర్స్ కలిసి జనసేన పార్టీలో జాయిన్ అవ్వటం జరిగింది. అయితే ఏదైతే రా ప్రభుత్వం ఈ ఇది సమయాన్ని నాలుగు సంవత్సరాలు పూర్తి కాలం అయిన తర్వాత కానీ అవిశ్వాసం పెట్టకూడదని ఒకే ఒక రూల్ ప్రకారం మార్చి పద్దెనిమిదితో నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మేమందరం కూడా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి నిశ్చయం చేసుకొని మిగతా పద్దెనిమిది మంది కౌన్సిలర్స్ మేము అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయం తీసుకొని ఈ రోజున కలెక్టర్ గారికి కలవటం, కలెక్టర్ గారికి అవిశ్వాస తీర్మాన కాపీలు ఇవ్వటం, ఆయా కాపీలని మీకు అందించడం కూడా జరిగింది. ఎందుకంటే మేము అడిగేది నిడదవోలు పట్టణం ప్రజలందరికీ తెలుసు ఏం జరిగింది, రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ ఎన్నికల్లో ఏం జరిగింది, ఎలా జరిగింది. ప్రజలందరూ మా మీద విశ్వాసంతో అత్యధిక మెజార్టీలు ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ప్రజా సమస్యల మీద పోరాడమని, అలాగే మున్సిపాలిటీ అభివృద్ధి, పట్టణ అభివృద్ధికి దోహదపడమని మమ్మల్ని అందరినీ కూడా పంపడం జరిగింది. అయితే ఇది ప్రత్యక్షంగా మేము ఏదో పార్టీలకు అతీతంగానో, మేము పార్టీల మీద దెబ్బలాడడానికో, ఒక తెలుగుదేశం పార్టీ మీద ఒక జనసేన పార్టీకి సంబంధించిన విషయం కాదు. ఇది మా అంతర్గత విషయంగా మేము ఈ రోజున మాట్లాడగలుగుతున్నాం. ఎందుకంటే ఆ రోజున ఏదైతే ఒప్పుదల ఒప్పందం రాసుకున్నామో ఆ ఒప్పుదల ఒప్పందం ప్రకారమే మాట్లాడుతున్నాం తప్ప మేము ఏదో అన్యాక్రాంతంగా మాకు పదవి ఇవ్వాలని కానీ వాళ్ళ పార్టీ మారారని కానీ ఆలోచన మాకు లేదు. కాబట్టి అందరూ ప్రజలందరూ నిడదవోలు పట్టణ ప్రజలందరూ కూడా గమనించాలి. జరుగుతున్న పరిణామాలు ఏదైతే మాట నిలకడలేని వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు కూడా గమనించాలి. అలాగే ప్రజలు కూడా ఖండించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో రాజకీయాల పట్ల ప్రజలకు ఏ రకమైనటువంటి చెడు ఉద్దేశాలు ఉండకూడదంటే ఏదైతే మాట అనుకున్నామో ఆ మాట ప్రకారం ప్రజలందరూ కూడా ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మాట ప్రకారం నాయకులు నిలబడాలని. అందుకని ఈ రోజున మీ అందరినీ పిలిచి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. పరిణామ తర్వాత ఆర్డీఓ గారు ఒక డేట్ ఇచ్చిన తర్వాత తదుపరి కార్యక్రమం ఏంటంటే ఆర్డీఓ గారికి ఆర్డీఓ గారు వచ్చిన తర్వాత ఈ సిగ్నేచర్ వెరిఫికేషన్ అనే ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది. అదంతా గవర్నమెంట్ అఫీషియల్గా చేసుకునే కార్యక్రమం కాబట్టి అది అయిన తర్వాత మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత కూడా మీ అందరికీ కూడా ఎప్పటికప్పుడు తెలియజేస్తాం. ఈ విషయంలో మీరు కూడా మాకు అందరికీ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ
చెప్పారు కదండి, ఎంఓయు.
ఆ పత్రాలు ఇప్పుడు దాకా బయట పెట్టకపోవడానికి ప్రధాన కారణం
కారణమే లేదండి, ఉన్నాయి ఎంఓయూని ఓపెన్గా మీ అందరితో చెప్తున్నప్పుడు, ఎందుకంటే ఇక్కడ ఉన్న అందరూ సంతకాలు పెట్టారు. అలాగే అవతలకి వెళ్ళిన తొమ్మిది మంది కూడా ఆ రోజు సంతకాలు పెట్టడం జరిగింది. ఒకవేళ ఇవ్వాలన్నా సరే కాపీలు ఇవ్వడానికి మాకు ఏ రకమైన అభ్యంతరం లేదు. ఇందులో దా దాపుకుని దాచుకునేది ఏం లేదు.
ఏదో ఉన్నాయి ఉన్నాయని చెప్తుంది కానీ వైసీపీ ప్రజలు కూడా ఇదే మారిపోతుందండి.
లేదు, ఉన్న పేపర్ ఖచ్చితంగా మీకు అందరికీ అంద ఖచ్చితంగా అందజేస్తాం. ఎందుకంటే మేము ప్రజెంట్ అవైలబిలిటీగా లేదు కానీ నా చేతిలో ఖచ్చితంగా మీ అందరికీ అందజేస్తాం.
కౌన్సిలర్ చాలా మంది అటెండ్ అవ్వకపోవడానికి కారణం
అంటే మేము యాక్చువల్గా డైరెక్ట్గా అది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. కలెక్టర్ గారి దగ్గర ఓన్లీ ఫైవ్ ఐదుగురికే పర్మిషన్ ఇచ్చారు లోపలికి. అయినప్పటికీ మేము కొంతమంది జెంట్స్ అందరం కలిసి వెళ్ళాం, మేల్ కౌన్సిలర్స్. అయితే ఏంటి, వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఆర్డీఓ గారి దగ్గరికి రావడం జరిగింది. కలెక్టర్ గారు వెళ్ళమంటే అక్కడి నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాం. అంటే నాలుగు గంటలు అయిపోయింది, ఐదు గంటల ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అవైలబిలిటీగా ఉన్న అందుబాటులో ఉన్న కౌన్సిలర్స్ అందరూ కూడా రావడం జరిగింది. కొంతమంది రాలేదు.
వాళ్ళు విషయంలో జారీ చేస్తారు, అవిశ్వాసం
అది డేట్ వచ్చిన తర్వాత డేట్ వచ్చిన తర్వాత ప్రొసీజర్ అండి అంతా థర్టీ డేస్లో వీళ్ళు మాకు చెప్తారు.
జారీ చేస్తారు.
ఆ తర్వాత election commission date state wide ఇస్తుంది. అన్నీ రొటీన్గా ప్రొసీజర్ జరుగుతూ
సంతకాలు పెట్టారు, మహిళా కౌన్సిలర్ సంతకాలు పెట్టారు, సీనియర్ కౌన్సిలర్ అయినటువంటి సంతకం పెట్టారు.
ఉంటాయి.
అంటే వేరే పార్టీ మారే అవకాశం ఉందంటారా?
అది తెలియదండి, ఎందుకంటే ఆవిడ సంతకం పెట్టలేదు, అది వాస్తవం. ఎందుకంటే మేము ఇచ్చిన దాంట్లో కూడా పదిహేడు సంతకాలే ఉన్నాయి, పద్దెనిమిది సంతకాలు లేవు. అవి ఎలాగా ఏంటి, ఇందులో ఉంటారా అందులో ఉంటారా అనే దాని మీద మాకు సరైనటువంటి సమాచారం లేదు. రెండోది అది ఇప్పుడు మాట్లాడే విషయం కూడా కాదు,
అంటే ఇంచుమించుకు నలుగురు ఐదుగురు చనిపోయే అవకాశం ఉందంటారు. ఏమన్నా పార్టీ కౌన్సిలర్ అందరినీ ఎక్కడికైనా తీసుకెళ్ళి పెట్టే అవకాశం ఉందంటారు?
అటువంటిది ఏదేం లేదు. ఎందుకంటే అది మొదటి నుంచి అంటానే ఉన్నారు వీళ్ళు. కొంతమంది వెళ్ళారు, వెళ్ళిన వాళ్ళు తెలుసు మీకు. ఇక్కడ మేము పద్దెనిమిది మంది మాతో ఉన్నోళ్ళు మీకు తెలుసు. క్యాంపులు రన్ చేసేసి అంత రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇదేమి పార్టీలకు సంబంధించింది కాదు, మా వ్యక్తిగతం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఏదైతే నాకు హామీ ఇచ్చారో, ఏదైతే ఇరవై ఏడు మంది సంతకాలు చేసి ఆ రోజున నన్ను చైర్మన్ చేస్తా అన్నారో అది జరగలేదు. కాబట్టి దాని గురించి నేను ఇవాళ అవిశ్వాస తీర్మానానికి ముందుకెళ్ళి అడుగుతున్నాను అంతే. ఎందుకంటే నాకున్న స్వాతంత్రం ఇది. నేను ఏదైతే రూల్గా వెళ్ళాలి కాబట్టి ఈ రూల్ ప్రకారం నేను నా నా హక్కును కాపాడుకోవడం కోసం నేను పోరాటం చేస్తాను.
మీరు మీరు రాసుకున్న ఒప్పందం ప్రకారం మిగతా ఆరు నెలలు కూడా సత్యదేవి గారు ఉన్నారు.
సతీదేవి గారు కూడా ఉంది, ఎంఓయూలో ఉన్నది.
సత్యదేవి పెట్టకుండా రాకపోవడానికి ప్రధాన కారణం.
అది అది ప్రధాన కారణం. ఆవిడని అడిగి మీరు తెలుసుకోవాల్సిందే కదా. మాకైతే మా దగ్గర సరైన సమాచారం లేదు. ఓకే.